దేశ విభజన కారణంగా సరిహద్దులు దాటి వచ్చిన ఓ కుటుంబం హైదరాబాదు చేరుతుంది. ఆ కుటుంబ పెద్ద రిక్షా తొక్కుతూ తన భార్య, కూతురు, తమ్మునితో ఏ విధంగా జీవనం సాగించారన్న ఇతివృత్తంతో sabhash ramudu చిత్రం రూపుదిద్దుకుంది. పంతొమ్మిది వందల యాభై ఏడులో అజిత్, కామిని కౌశల్ కాంబినేషన్లో వచ్చిన బడాభాయి చిత్రం ఆధారంగా రూపుదిద్దుకున్న ఈ చిత్రంలో నటరత్న ఎన్టీఆర్ రిక్షావాడిగా నటించారు. ఆయన భార్యగా దేవిక, తమ్మునిగా రమణమూర్తి నటించారు. రేలంగి కాంతారావు, గుమ్మడి గిరిజ ఇతర ముఖ్య పాత్రలు పోషించారు. ఇందులో విలన్గా నటించిన ఆర్ నాగేశ్వరరావు చిత్రం విడుదలకు ఒక నెల ముందు అనారోగ్యంతో మరణించడం విషాదకరం. sabhash ramudu చిత్రం పేరు చెప్పగానే గుర్తుకు వచ్చే పాట జయమ్ము నిశ్చయంబురా. ఆ పాట చిరస్మరణీయమైన స్ఫూర్తి గీతంగా నిలిచిన పాటను హైదరాబాద్ రోడ్లపై ఎన్టీఆర్ రిక్షా తొక్కుతూ పాడతారు. ఈ పాటలో చార్మినార్, అసెంబ్లీ తదితర ప్రాంతాలు కనిపించి కనువిందు చేస్తాయి. సిఎస్ రావు దర్శకత్వంలో రూపుదిద్దుకున్న sabhash ramudu చిత్రం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సెప్టెంబర్ నాలుగున విడుదలైంది. ఈ చిత్రాన్ని శభాష్ రాము పేరుతో తమిళంలోకి డబ్ చేసి ఒకేసారి విడుదల చేశారు. విజయవాడ, తెనాలి, గుంటూరు, నెల్లూరు, రాజమండ్రి కేంద్రాల్లో ఈ సినిమా వంద రోజులు ఆడింది.